పునరుద్ధాన వర్తమానం ఏమిటంటే నమ్ము, చచ్చిపోయిన యేసు పునరుద్ధానుడు. ఆయన సమాధి గెలిచి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. సోదరుడా సహోదరి, ఏ విధంగా ఆయన పునరుద్ధానుడయ్యాడో, చచ్చిపోయిన నీ కలలు, చచ్చిపోయిన నీ వాగ్దానాలు, చచ్చిపోయిన నీ దర్శనము, చచ్చిపోయిన నీ భవిష్యత్తు. నేను ఏదో అవుదాం అనుకున్నాం, ఏదో అవుతాను అనుకున్నాం, దేవుడు ఏదో వాగ్దానం చేశాడు, ఏదో చెప్పాడు అని మనం గొప్ప భవిష్యత్తు కలిగి ఉన్నాం. అది చచ్చిపోయింది, ఇంకా అవ్వదు, ఇంకా జరగదు, నాకు భవిష్యత్తు లేదు అని నీ కలలు లేదా నీ వాగ్దానాలు, నీ దర్శనము ఏదైతే చచ్చిపోయి ఉందో, వర్తమానం ఏమిటంటే చచ్చిపోయిన నీ కలలు తిరిగి చిగురిస్తాయి, తిరిగి కదలడం ప్రారంభించబడతాయి. నువ్వు చూస్తావు ఆయన చేయడం, ఎందుకంటే ఆయన పునరుద్ధానుడు కాబట్టి. సోదరుడ సహోదరి, పునరుద్ధాన వర్తమానం ఏమిటంటే మనకు భవిష్యత్తు ఉంది.